ఈరోజు పెద్దలందరూ చెప్పిన విధంగా మొత్తం యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్న ఈ నిరసన కార్యక్రమం, దాని ముఖ్య ఉద్దేశం ప్రధానంగా పార్లమెంట్లో అనేక సందర్భాల్లో మన నాయకులు రాహుల్ గాంధీ గారు ఆదానికి సంబంధించిన సంస్థ విషయంలో హిడెన్బర్గ్ అనే ఒక సంస్థ ఇచ్చిన నివేదిక మీద విచారణ జరపాలని అనేక సందర్భాల్లో కోరినప్పటికీ పెడచెవిన పెట్టి మోడీ గారి సర్కార్ ముందుకు నడిచింది. తదుపరి సెబీకి సంబంధించిన చైర్మన్, ఆ చైర్మన్కు సంబంధించిన లావాదేవీలు, ఆ లావాదేవీలకు సంబంధించి అదానీ సంస్థతో కూడుకున్న అంశాల విషయంలో సుప్రీంకోర్టు మరి ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసుకొని సెబీ సంస్థకు ఆదేశం ఇవ్వటం జరిగింది. పూర్తి స్థాయిలో విచారణ జరిపి నివేదిక అందించాలంటే పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉన్నప్పటికీ ఈ రోజు వరకు కూడా నివేదిక అందించకపోవటం, దాని వెనుక ఏ కారణం ఉందని ప్రజలకు తెలియజేసే కార్యాచరణ తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి.